కాపు ఉద్యమ నేత Mudragada తన పేరు మార్చుకున్నారు. ఎన్నికల సమయంలో పిఠాపురం నుంచి పవన్ గెలిస్తే తన పేరు మార్చుకుంటానని Mudragada సవాల్ చేశారు. ఎన్నికల్లో పవన్ విజయం సాధించారు. దీంతో జన సైనికులు Mudragada పేరు మార్పుపైన ప్రశ్నించారు. ఆ సమయంలోనే తాను పేరు మార్పు దిశగా దరఖాస్తు చేసినట్లు వెల్లడించారు. ఇప్పుడు Mudragada Padmanabha Reddyగా పేరు మార్చుతూ ఏపీ ప్రభుత్వ Gazette జారీ చేసింది. Mudragada Padmanabham ఎన్నికల ముందు వైసీపీలో చేరారు. అంతకుముందు Janasena లో చేరే ప్రయత్నం జరిగింది. పవన్తో కలిసి పనిచేయడానికి సిద్ధమని Mudragada చెప్పుకొచ్చారు. కానీ Mudragada ఇంటికి పవన్ వస్తారనే ప్రచారం జరిగినా సాధ్యపడలేదు. దీంతో Janasena లో చేరకూడదని నిర్ణయించిన Mudragadaతో వైసీపీ నేతలు టచ్లోకి వెళ్లారు. ఫలితంగా ఆయన వైసీపీలో చేరారు. పిఠాపురంలో పవన్కు వ్యతిరేకంగా ప్రచారం చేశారు. పవన్ను ఓడిస్తానని శపథం చేశారు. పిఠాపురంలో తనకు ఉన్న పరిచయాలతో గ్రామ గ్రామాన పర్యటన చేశారు. పవన్ పైన తీవ్ర విమర్శలు చేశారు. పవన్కు పిఠాపురంకు ఏం సంబంధమని నిలదీశారు. పవన్ను ఓడించలేకపోతే తాను పద్మనాభరెడ్డిగా పేరు మార్చుకుంటానని శపథం చేశారు. ఎన్నికల్లో పవన్ భారీ మెజారిటీతో విజయం సాధించారు. దీంతో Mudragada పేరు ఎప్పుడు మార్చుకుంటారంటూ Janasena శ్రేణులు సోషల్ మీడియా వేదికగా ప్రశ్నించాయి. పేరు మార్పుకు వీలుగా అధికారిక ప్రక్రియకు Mudragada దరఖాస్తు చేశారు. తాజాగా Mudragada పేరును పద్మనాభరెడ్డిగా మారుస్తూ ప్రభుత్వం నుంచి Gazette జారీ అయింది.